Nellore నగరంలోని స్థానిక నాలుగో డివిజన్ జాకీర్ హుస్సేన్ నగర్లోని శ్రీరామ్ నగర్ పార్కు నందు నగరంలో అభివృద్ధిలో భాగంగా మంత్రి నారాయణ సహకారం సూచనతో శ్రీరామ్ నగర్ పార్కు నందు కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా స్థానిక కార్పొరేటర్ లక్ష్మీ ప్రత్యూష పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మామిడాల మధు, మూడు, నాలుగు, ఐదు డివిజన్ల కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు డివిజన్లలోని ప్రజలు చిన్న ఫంక్షన్ల కొరకు అందుబాటులోకి తీసుకువచ్చే భాగంగా అద్దాలతో నిర్మిస్తున్నటువంటి కమ్యూనిటీ హాల్ ప్రజలకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని, అందుబాటులోకి తీసుకువచ్చేందుకు మంత్రి నారాయణ అందిస్తున్న సహకారం మరవలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, లెక్కల వెంకరెడ్డి, వెంకటేశ్వర్లు రెడ్డి, స్థానిక Telugu Desam party, Janasena party, B J P party నాయకులు పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం జయప్రదం చేశారు.
లక్ష్మి రామ్మా.
ఫోటోలు ఎట్టొస్తే లైవ్ అటు రావాలా?
నవరత్న ఖచ్చిత నిక్షిప్య నవరత్న ఖచ్చిత నిక్షేప ఆఖ్యాది నవగ్రహ దేవత నవగ్రహ దేవత ప్రీతికర నవగ్రహ దేవత ప్రీ జాన్ వా సర్వతీర్థఫలాన్ వా శ్రద్ధాన్ వా విభూచ్యన్ వా స్వరభ్యాన్ వా పరమాత్మాన్ వా వాచ్యన్ వా పద్మాలయాన్ వా పద్మాన్ వా శుచేయన్ వా స్వాహాన్ వా స్వధాన్ వా స్వధాన్ వా ధన్యాన్ వా హిరణ్మయన్ వా లక్ష్మీన్ వా లక్ష్మీపుష్టాన్ వా.
లక్ష్మి
తర్పయంతే గంగాచితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం
కొట్టా.
చూడు ఎట్ట బాగుంది చూడు నీకోసం.
ఆదిత్యవర్ణే తపసార్జాత వనస్పతి
సూపర్ అక్క, నువ్వు బాగున్నావు తెలుసు కదా. నువ్వు పూజలు బాగా పూజలు బాగా
కొట్టుకున్నాను గుర్తులేదా?
సూపర్ ఉందా?
నన్ను తీసివా?
నెంబర్ వన్.
పెంచలన్నా
ఏం ఏం బలం లేదు దానికి.
ఈ కొట్టు.
దేవి మాతం
కంటిన్యూ అంటే పోయి
ఆర్ద్రామ్యః కరిణీం విష్ణుం
పెద్ద కొట్టు.
అన్న నువ్వు కొద్దిగా హ్యాండ్ తీయన్న.
ఈ కుర్చీ తీసుకొచ్చుకొని
ఈ టైప్ శంకుస్థాపన ఇరవై ఏళ్ళ రాజకీయాల్లో ఉందా అని మన బాస్ వివేకానంద గారు ఈ టైప్ శంకుస్థాపన మంజులమ్మకు ఎన్ని కారణాలు ఇవ్వాల్సింది మీరు అన్నారు.
ఫోటోలలో తీసుకుంటాం అలా రోజు దాంట్లో కలిసి మొబైల్
అసలు ఎంత
సార్ పటాం సార్ చేసావమ్మా.
అది కళ్యాణ్ వెంకారెడ్డి అన్న, శ్రీకాంత్,
నాకేం గురువు.
ఆయన మళ్ళీ రేపు మనకు చాలా ఇయ్యాలి.
మౌనికాకి అందరికీ.
ये तो भी मारो ये तತ್ತೆ मारे
ఈరోజు nellore నగరంలో శ్రీరామ్ నగర్ కాలనీలో ఆల్రెడీ ఒక పార్క్ డిజైన్ చేస్తున్నారు. ఆ పార్క్లో భాగంగా ఒక కమ్యూనిటీ హాల్, అంటే గ్లాస్తో, అంటే లేటెస్ట్ వర్షన్గా, ఎందుకంటే ముందు చూపుతో ఉండే నారాయణ గారు, నారాయణ సార్ ఆశీస్సులతో ఈరోజు గ్లాస్ పార్టిషన్తో ఈరోజు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కి శంకుస్థాపన చేయడం జరిగింది. కార్పొరేటర్, సహచర కార్పొరేటర్ ప్రత్యూష గారు, అలాగే వెంకటేశ్వర రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, అలాగే అవినాష్ గారు ఈ బూత్ కన్వీనర్, అలాగే మణి గారు, మాల్యాద్రి గారు, సుమన్ గారు, శాసక్ గారు, పద్మ గారు, వెంకటేశ్వర గారు, లక్కల వెంకారెడ్డి గారు, అలాగే మన జన సైనికుడు శ్రీకాంత్ గారు, అలాగే మిద్దె రవికుమార్ గారు, అల్తా మౌనికా గారు, భాస్కర్ గారు, పట్టాభి గారు కూడా వచ్చిపోయారు జస్ట్, సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇది నాలుగో డివిజన్కి సంబంధించిన వర్క్ కాబట్టి నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. సుమారుగా ముప్పై ఒక్క లక్షల రూపాయలతో వ్యయంతో ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ నిర్వహించ కట్టడం చేపడుతుంది. నిజంగా కూడా ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. ఇక్కడ కాలనీ వాసులు కూడా వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ చెప్తే మీకు అటువంటి పొరపాట్లు ఏం జరగవు, ఎందుకంటే ఓపెన్గా ఉంటుంది ఇది, ఓపెన్గా గ్లాస్తో పార్టీషన్ కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా అక్కడ చేరి ఒక చిన్న సిగరెట్ తాగినా కూడా బయటికి తెలిసిపోద్ది కాబట్టి వాళ్ళ మీద ఇమ్మీడియట్గా తక్షణ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఆ హాల్ కట్టిన తర్వాత ఎవరంటే వాళ్ళు లోపలి కూర్చొని బాతాకాని కొట్టేదానికి కూడా లేకుండా, ఎందుకంటే ఏసీ హాల్ అది. ఎప్పుడైతే ఎవరైతే ఫంక్షన్ ఉంటుందో ఇక్కడ వాకర్స్ కానీ, లేదా ఈ కాలనీ వాసులు కానీ, లేదా ఈ నగర వాసులు ఎవరైనా వచ్చి ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదైనా ఉంటే అక్కడ చేసుకునే వ్యూ ఇటు తూ పడమర పక్క కానీ అటు తూర్పు పక్క కానీ వాళ్ళు కూర్చొని చూసేదానికి ఆ వ్యూ కోసం ఆ డిజైన్ చేయబడుతుంది. నిజంగా కూడా మనం పార్కులన్నీ కూడా చూసాం. nellore నగరంలో నారాయణ సార్ డెవలప్ చేసిన పార్కుల్లో భాగం పార్కులో చూసుంటారు మీరు, కన్వెన్షన్ హాల్ ఎలా ఉంటుందో గ్లాస్ పార్టీషన్తో బ్రహ్మాండంగా ఈరోజు దాన్ని కడుతున్నారు. దానికి కాంట్రాక్టర్గా మూడు నాలుగు ఐదు డివిజన్కి సంబంధించి మహిళా క్లస్టర్ అయినటువంటి మంజులమ్మ గారికి ఆ వర్క్ కేటాయించడం జరిగింది. నిజంగా కూడా చాలా హర్షదాయకం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి, అంటే సంక్రాంతి కళ్యాణ్ గారి ఇంకా ప్రతి ఒక్కరు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన నారాయణ సార్ గారు ఇవన్నీ బాగా చేస్తున్నారు. ఆయనకి మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లాగే అన్నీ బాగా జరగాల, అన్నీ బాగుండాలి.
మీడియా మిత్రులకు నమస్కారము. రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మూడు నాలుగు ఐదు డివిజన్స్ క్లస్టర్ ఇన్ఛార్జి మంజులా గారికి వర్క్ అలాట్మెంట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా state civil supply director Vemireddy Pattabhirami Reddy గారు, నాలుగో డివిజన్ కార్పొరేటర్ సంక్రాంతి సారీ వెంకటేశ్వర రెడ్డి గారు, తర్వాత లక్ష్మీ ప్రసన్న గారు, మూడో డివిజన్ కార్పొరేటర్ సంక్రాంతి అశ్విని, తర్వాత సంక్రాంతి కళ్యాణ్ గారు, తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ తర్వాత రాజశేఖర్ గారు, తర్వాత మన నగర అధ్యక్షుడు మామిడాల మధు గారు తర్వాత పాల్గొనడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమము. ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి నాలుగో డివిజన్లో ఈరోజు ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు, తర్వాత ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి లోకల్గా ఉండే ప్రజలందరికీ ఉపయోగపడేటట్టుగా ఒక గ్లాస్ తోటి ఒక ముప్పై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయల లోపు ఒక గ్లాస్ తోటి ఒక కమ్యూనిటీ హాల్ కొత్తగా అంటే న్యూ క్వాలిటీ తోటి, ఇంతకుముందు ఇప్పుడు వరకు కమ్యూనిటీ హాల్ మామూలుగా కట్టుంటారు, గ్లాస్ తోటి కమ్యూనిటీ హాల్ కట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం nellore లో. ఇది నారాయణ సార్ గారి యొక్క ప్రత్యేకంగా ఏదైనా కొత్తదనంగా ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక రకంగా కొత్త రకంగా ఏంటంటే ఒకటి చేయాలనే ఉద్దేశంతో మన నారాయణ సార్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఈ మూడు నాలుగు ఐదు డివిజన్లు అందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి అందుకని మూడు నాలుగు ఐదు డివిజన్ల తరపున నారాయణ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అట్టే నారాయణ సార్ గారు ఏదో ఒక రకంగా ఏదో ఒక ఏ ఎక్కడికైనా ఒక వెళ్తే ఒక్కొక్క కొత్తదనాన్ని కంపల్సరిగా తీసుకొని వస్తూ ఉన్నాడు. ఇంతకుముందు గతంలో ఏంటంటే ఫారిన్ కంట్రీస్కి పోయినప్పుడు కూడా ఒక ఎన్టీ ఎండ్ రోడ్లని, తర్వాత పోతే దోమలు లేని నగరం చేయాలని, తర్వాత పోతే ఒక స్మార్ట్ బజార్ అని, తర్వాత ఇట్లాంటి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ దగ్గరుండి వాళ్ళకి ఏం కావాలా, ఏ విధంగా ఉపయోగపడుతుంది. పార్కులు మీరు అందరూ చూశారు, పార్కుల డెవలప్మెంట్ అయితేనేమి, వాకింగ్ టాక్స్ అయితేనేమి, తర్వాత పోతే ఈ మధ్య చాలా స్కూల్స్ కూడా విఆర్ఐ స్కూల్ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎస్ఆర్ స్కూల్ కావచ్చు, తర్వాత ఇవన్నీ స్కూల్స్ డెవలప్మెంట్ అంటే కార్పొరేట్ సెక్టార్కి ఈక్వల్గా ఉండేటట్టుగా కార్పొరేట్ సెక్టార్ తోటి సమతూకంగా ఉండేటట్టుగా పేద ప్రజలు కూడా చదువుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసుకుంటూ.